పల్నాడు జిల్లా నరసరావుపేట మండలంలోని ఎంతో ప్రాముఖ్యత కలిగిన కోటప్పకొండ శైవక్షేత్రం గురించి తెలియని వారు ఉండరు. ప్రసిద్ధి చెందిన ప్రముఖ శైవక్షేత్రాలలో కోటప్పకొండ శైవక్షేత్రం ఒకటిగా విరాజిల్లుతోంది. త్రికుటచల నామస్మరణతో మోక్షదాయం సిద్ధిస్తుందని సాక్షాత్తు అగస్త్య మహాముని వర్ణించారు. పావన కృష్ణ నది తీరాన దక్షిణ భాగాన ఎల్లమంద కొండ కావూరు మధ్య గల పర్వతరాజే ఈ త్రికుంటాచలం. ప్రతి ఏడాది కోటప్పకొండ తిరునాళ్లకు లక్షలాది మంది భక్తులు రాకతో కోటప్పకొండ శివనామ స్మరణతో మారుమోగుతోంది.
కోటప్ప కొండలో నిర్వహించే Maha Shivratri తిరునాళ్లు 2008లో రాష్ట్ర పండుగ హోదా సంతరించుకుంది. ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి సైతం అనేక మంది భక్తులు కోటప్పకొండ తిరునాళ్లకు తరలివస్తారు. వేసిన పంట చేతికి రావాలని, రైతులు కోరుకున్న కోరికలు నెరవేరాలని భక్తులు ఇక్కడికి తరలివస్తుంటారు. గతంలో 2 నుండి 5 లక్షల వరకు మాత్రమే భక్తులు వచ్చేవారు. ప్రస్తుతం ఆ సంఖ్య 10 లక్షలకు చేరిందంటే త్రికుటాచలేశ్వరుడి మహత్యం ఏపాటిదో అర్థమవుతుంది. అడుగడుగునా శివనామస్మరణతో కోటప్పకొండ ఆలయం నిత్యం మార్మ్రోగుతుంది. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వం తిరునాళ్లకు వచ్చే భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పలు శాఖల అధికారులతో జరిగిన కోటప్పకొండ తిరునాళ్లకు సంబంధించి రివ్యూ మీటింగ్లో అన్ని శాఖలు సమన్వయంతో పనిచేసేందుకు collector Shivashankar, MLA Gopireddy Srinivasa Reddy, SP Ravishankar Reddy ఆధ్వర్యంలో 3 సమీక్షా సమావేశాలు పూర్తి చేశారు. తిరునాళ్లకు ఈ ఏడాది దాదాపు 20 లక్షల మంది భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తులు కొండకు వచ్చిపోయే సమయంలో ఎలాంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పోలీసు శాఖ వారు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు. దాదాపు 3000 మంది పోలీస్ సిబ్బంది పండుగకు విధులు నిర్వహిస్తున్నారు. ఏ చిన్న అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సీసీ కెమెరాలతో పోలీసులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు.
కొండ దిగువ భాగాన ప్రభుత్వం వారి ప్రత్యేక స్టాల్స్ను ఏర్పాటు చేస్తున్నారు. కొండకు వచ్చే భక్తుల రవాణా సౌకర్యం కోసం ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్సులు ఏర్పాట్లు చేస్తున్నారు. కొండ దిగువ భాగం నుండి కొండపైకి వెళ్లేందుకు బస్సులు నిత్యం తిరుగుతుంటాయని అధికారులు తెలిపారు. స్వామివారి దర్శనార్థం కొండకు వచ్చే భక్తుల కోసం మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లు అందిస్తున్నామని ఆలయ ఈవో గొల్లమారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కొన్ని స్వచ్ఛంద సంస్థల వారు ముందుకు వచ్చి మంచినీటితో పాటు పులిహోర ప్యాకెట్లు కూడా పంపిణీ చేస్తున్నారన్నారు. అదేవిధంగా చిన్నపిల్లలకు బిస్కెట్లు, పాలు సైతం ఏర్పాటు చేస్తున్నామన్నారు. మెట్ల మార్గం నుండి వచ్చే భక్తుల కోసం చలివేంద్రాలు, అలాగే ఘాట్ రోడ్డు నుండి నడుచుకుంటూ వచ్చే భక్తుల కోసం వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటికే దాదాపు అన్ని పనులు పూర్తి చేశామని, కొండకు తరలివచ్చే భక్తుల కోసం 2,50,000 లడ్లు, 1 లక్ష అరిసెలు సిద్ధం చేశామని ఆలయ ఈవో తెలియజేశారు. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు ఎండ తగలకుండా తాటాకు పందిర్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. Maha Shivratri పండుగ రోజున త్రికోటేశ్వరునికి ప్రత్యేక అలంకారాలతో అభిషేకాలు, పంచహారతులు, మహా నివేదనములు, అష్టోత్తరములు, దీపోత్సవములతో స్వామివారికి పండుగ నాడు పూజలు నిర్వహిస్తారని ఆలయ అర్చకులు తెలిపారు. పండుగ నాడు త్రికోటేశ్వరుని ప్రీతి అయిన ప్రభలతో అనేక గ్రామాల నుండి భక్తులు చేరుకో కోటయ్య అంటూ కోటప్ప కొండకు తరలివస్తారు. పండుగ నాడు రాత్రి జరిగే తిరునాళ్లలో సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలు, అనేక రకముల వినోదభరిత ప్రదర్శనలతో కోటప్పకొండ తిరునాళ్లు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
దేవా దేవా ఓం దేవా దేవా నమః. ఓం దేవా దేవా ఓం దేవా దేవా నమః. ఓం దేవా దేవా ఓం దేవా దేవా నమః.